అందరికీ జై భీములు. మరి ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ జై భీములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందుకూరి విజయభాస్కర్ అనే నేను మీ ముందుకు మీ యొక్క అమూల్యమైన ఓటుని అడగడానికి వచ్చానండి. దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు మరి నన్ను బలపరిచి ఇండియా ప్రజాబంధు పార్టీ అనే మరి అంబేద్కర్ గారి ఆశయ సాధనకై ముందుకొచ్చిన ఆ నేషనల్ పార్టీ తరపున నన్ను బలపరిచి మీ ముందుకు పంపించారు. నేను మీరు మీ ముందుకు వచ్చి మరి నేనేం చేయబోతున్నాను అనేది మీతోటి పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియ మిత్రులారా, మరి గడిచిన 10 సంవత్సరాల పరిపాలన కనుక మనం ఆలోచించినట్లయితే, గడిచిన రెండు ప్రభుత్వాలు మరి ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము రెండు విడిపోయిన తర్వాత మనం ఆలోచించి చూసినట్లయితే, మరి ఈ రాష్ట్రంలో ఈరోజు కూడా మనం ఒక రాజధానిని మనం చెప్పుకోలేని పరిస్థితి ఉంది. మరి ఒక రాజధాని లేదు, మరి ఉపాధి కల్పన అనేది మరి ఎటుపోయిందనేది అర్థం కాదు. ఈ యొక్క తెలుగు రాష్ట్ర మరి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి అనేది ఎటుపోయింది అనేది తెలియదు. మరి ప్రతిపక్షం కానివ్వండి, మరి ప్రభుత్వ పక్షం కానివ్వండి, ఏదైనా కూడా ఈరోజు మరి నేటి ప్రస్తుత తరుణంలో ఏం చేస్తూ ఉన్నాయనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మరి తెలిసిన విషయమే. కనుక మీరు ఈ ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి. 10 సంవత్సరాల వాల్యూ మరి టైం ఎంతో సమయం మనం వృధా చేసేసుకున్నాము. ఈ రోజుకు ఒక క్యాపిటల్ లేదు. మరి అది అమరావతి క్యాపిటలా లేకపోతే విశాఖపట్నం క్యాపిటలా అనేది తెలియకుండా అయిపోయింది. 3 క్యాపిటల్స్ అని ఒక పార్టీ అంటుంది. ఈరోజు జాతీయ పార్టీ వచ్చింది, వాళ్ళు అంటారు మళ్ళీ అమరావతి క్యాపిటల్ అని అంటున్నారు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా విశాఖపట్నం నగర ప్రజలు ఆలోచించాలి. మన పట్టణం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ రిసోర్సెస్కి ఏమీ తక్కువ లేదండి. విస్తారమైన మరి సముద్ర తీరం ఉన్న ఆంధ్ర రాష్ట్రము ఈరోజు ఈ గడ్డు పరిస్థితుల్లో ఎందుకు ఉండిపోయింది? ఎప్పుడైనా ఏదైనా ఒక రాష్ట్రం విడిపోయినప్పుడు ఆ రాష్ట్రానికి క్యాపిటల్ ఉంటుంది. అయితే మన రాష్ట్రము ఎప్పటి నుంచో ఉంది, కొత్త రాష్ట్రం కాదు. కొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అయితే ఆంధ్ర రాష్ట్రం కొత్త రాష్ట్రంగా లేదు, పాత రాష్ట్రమే. కానీ ఇది కొత్త రాష్ట్రంలాగా మరి విడిపోయింది. దీనికి ఒక క్యాపిటల్ లేదు, ఉపాధి కల్పన అనేది ఏమీ లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. యువతకి మరి ఉద్యోగం లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? కనుక యువత ఆలోచించాలి, యువత భవిష్యత్తు గురించి మీరు ఆలోచించాలి. అలాగే ప్రతి ఓటరు మహాశయుడు ఆలోచించుకోవాలి. మనము ఓటు ఎందుకు వేస్తాం? 5 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంది. మరి ఈ 5 సంవత్సరాలకు వచ్చే ఈ ఎన్నికల పండుగలో మరి అనేక మంది మీ దగ్గరికి వస్తూ ఉన్నారు, అనేక రకాలుగా ప్రలోభాలు పెడుతూ ఉన్నారు, మీ దగ్గరికి వస్తూ ఉన్నారు, ధనాన్ని వెదజల్లుతూ ఉన్నారు, డబ్బులు ఇస్తూ ఉన్నారు, మద్యం ఏరులై పారుతూ ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక వ్యాపారంగా మరి రాజకీయ రంగం అయిపోయిన పరిస్థితుల్లో మరి అద్దంకి రంజిత్ ఓఫీర్ గారని మా వ్యవస్థాపక అధ్యక్షులు మరి నడుము కట్టి అంబేద్కర్ ఆశయ సాధనకే ముందుకు వచ్చారు.
మరి అంబేద్కర్ గారి కళ్ళ కన్నా స్వర్ణ భారతం ఎటుపోయింది? అంబేద్కర్ గారు ఏం ఆలోచించారు అని అంటే భారతదేశ ప్రజలందరికీ భారతదేశ యొక్క సంపద అందరికీ రావాలని ఉంది. మరి 76, 75 సంవత్సరాల మరి స్వతంత్ర భారతదేశంలో మనకి ఏమన్నా ఎవరికైనా వచ్చిందా అంటే దళితులకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, మరి మైనారిటీస్కి కానీ ఒనిగుడింది ఏమీ లేదు. దేశ సంపద ఎటుపోతుందో తెలియదు, దేశం వెలిగిపోతుందని చెప్తా ఉన్నారు. అయితే ఈరోజు మనం చూస్తే తలసరి ఆదాయంలో దేశం పరిస్థితి ఎలాగుందంటే 136, 139 ర్యాంక్ ఉంది. అంటే ఆఫ్రికా మరి అనేక వెనుకబడిన దేశాలతో మన దేశం పోటీ పడుతూ ఉంది. మన దేశ ఆర్థిక సంపద మరి చాలా బాగుంది, మూడవ స్థానంలో ఉందని మన వాళ్ళు చెబుతూ ఉన్నారు. కరెక్టే, మూడో స్థానంలో ఉంది. కానీ మన దేశ జనాభా ఎంతమంది అనేది మనం ఆలోచించాలి. 140 కోట్ల ఉన్న ప్రజలకి మనము మరి 3.6, 3.7 ట్రిలియన్ డాలర్స్ మరి సంపద ఉంటే సరిపోతుందా? మరి ఇప్పుడు సంపద ఉన్న దేశాలు యూకే కానివ్వండి, ఇటలీ కానివ్వండి, ఫ్రాన్స్ కానివ్వండి, ఆ దేశాల్లో జనాభా ఎంత? ఆంధ్ర రాష్ట్రం కన్నా ఇంకా తక్కువ. 3-4 కోట్ల ఉన్న ప్రజలకి, దేశానికి వాళ్ళ సంపద 3-4 కోట్ల ట్రిలియన్ అయితే 140 కోట్లు ఉన్న మనకి ఎలాగుందంటే ఈ మన పరిస్థితి ఎలాగుంది. కానీ ఈ తప్పుడు లెక్కలు చూపించి భారతదేశం వెలిగిపోతుందని మరి అనేక రకాలుగా మనం ప్రలోభ పెడుతూ ఉన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు వేల కోట్లు వెదజల్లి మీ ఓటు కొనుక్కోవాలనుకుంటున్నారు. మీ ముందుకు మేము వస్తూ ఉన్నాను. ఒక్క రూపాయి నేను ఇవ్వాలని నేను ఆశపడటం లేదు, ఇవ్వడానికి కూడా మా దగ్గర ఏమీ లేదు. మీ ముందుకు మేము ఎలా వస్తున్నామంటే అంబేద్కర్ ఆశయ సాధనని మేము పట్టుకుని వస్తూ ఉన్నాము. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. నేను బీటెక్ చదివినానండి, సాఫ్ట్వేర్ మరి ఇంజనీరింగ్ చేశాను, మరి ప్రపంచ దేశాలు తిరిగిన వాడిని. మరి వేరే వేరే దేశాలు ఎలా ఉన్నాయి, అభివృద్ధి అంటే ఎలా ఉంటుందని నేను కళ్ళారా చూసి వచ్చిన మనిషిని. యూరప్ తిరిగాను, మరి లాటిన్ అమెరికా, అనేక దేశాలు చూశాను. విశాఖపట్నం మహానగరం చూసినప్పుడు నేను వస్తూ ఉన్నప్పుడు చూస్తే ఇంత పెద్ద నగరము, ఇంత వనరులున్న నగరము, మరి ఇది ప్రపంచ పటంలో ఉండాల్సిన మహానగరం. మరి దీనికి ఈరోజు కూడా అదే సమస్యలు ఉండిపోయినాయి. నేను మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాను, విశాఖపట్నాన్ని ప్రపంచ నగరంగా చేర్చాలని, తీర్చిదిద్దాలని ఒక సదుద్దేశంతో మేము ముందుకు వస్తూ ఉన్నాను. మన విశాఖపట్నానికి తలమానికాలు ఎన్నో ఉన్నాయి. ఇంత పెద్ద పోర్టు ఉంది, మరి స్టీల్ ప్లాంట్ ఉంది. మరి స్టీల్ ప్లాంట్కి వేల ఎకరాల స్థలాలు ఉన్నాయి. వేల ఎకరాల స్థలాలు ఈరోజు మామూలుగా రియల్ ఎస్టేట్లో అమ్మేసిన వేల కోట్లు ఉంటాయి. అట్లాంటి దాన్ని ప్రైవేటీకరణ చేద్దామంటున్నారు. ఎంత తక్కువకు అమ్మేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి ఇది ఏమైపోతుంది? ఈ విశాఖపట్నం నగర ప్రజలకు ఒకటికే కాదండి, ఇది మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అమ్మేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ సమస్యని ముందుండి నేను మరి ఆపగలుగుతానని నేను మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాను. అలాగే పోర్టు ఉంది. ఈ పోర్టుని గంగవరాన్ని ప్రైవేట్ పరం చేసేస్తా ఉన్నారు, ఒకరి నుంచి ఒకరు కొనేసుకుంటూ ఉన్నారు. మరి ఈ పోర్టు నుంచి వచ్చే ఆదాయం ఎంత? అలాగే మత్స్య కార్మికులు మరి ఎన్నో సమస్యలతో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ అభివృద్ధి చూడాలి, వాళ్ళ జీవనోపాధి ఈరోజు కూడా మరి ఎలాగున్నదంటే బడాబాబులు ఇంకా డబ్బులు సంపాదించుకుంటా ఉన్నారు. ప్రభుత్వాలన్నీ మరి వాళ్ళ కొమ్మే కాస్తూ ఉన్నాయి, డబ్బులు ఉన్న వాళ్ళ కొమ్మే కాస్తూ ఉన్నాయి. ఇంత పోర్టు ఉండి, ఇన్ని వనరులు ఉండి మన దేశం ఇంత వెనుకబడుతనంటుంది, మన రాష్ట్రం వెనుకబడుతనంటూ ఉంది. కనుక నేను మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాను, మీకు ప్రమాణం చేస్తూ ఉన్నాను, ఈ పోర్టుని డెవలప్ చేసుకుందాము, ఫిషింగ్ హార్బర్ని డెవలప్ చేసుకుందాము, మత్స్య కార్మికుల సమస్యల్ని మనం తీర్చిది సాల్వ్ చేసుకుందామని నేను చెప్తా ఉన్నాను. అలాగే విశాఖపట్నము ప్రస్తుతానికి 30 లక్షల జనాభా ఉంది. కానీ ఇది విశ్వనగరంగా చెందితే మరి అనేక మంది ఇక్కడికి ఉపాధి కోసం వస్తారు. మరి ఇట్లాంటప్పుడు దీనికి మనం ఒక 30, 40, 50 సంవత్సరాల ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. దీనికి మెట్రో తీసుకుని రావాలి, మరి రోడ్లు విస్తరించుకోవాలి, పార్కింగ్ ప్లేసులు మనం కట్టుకోవాలి. అసలు మన దేశం ఎలాగుందనేది మనం బయటికి వెళ్ళి చూసినప్పుడు తెలుస్తుందండి. మనోళ్ళు చెప్పేదంతా నిజం కాదు. ఈరోజు కూడా మన దేశం ఎక్కడ చూసినా కూడా మరి పెంట కుప్పల్లా మనం తయారు చేసుకుంటున్నాం. బాధ్యత రాహిత్యంగా మనం కూడా ఉంటా ఉన్నాం, ప్రభుత్వాలు అలాగే ఉంటా ఉన్నాయి. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వ్యర్థాలు ఉన్నాయి, వేస్ట్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదు. కనుక విశాఖపట్నం, గ్రేటర్ విశాఖపట్నాన్ని మరి ఎక్సలెంట్ మరి వేస్ట్ మేనేజ్మెంట్ మనం చేసుకోవాలి, రీసైక్లింగ్ చేసుకోవాలి. వీటన్నిటికీ మన దగ్గర ప్రణాళికలు ఉన్నాయి. విశ్వనగరం అవ్వడం అంటే అలా ఉండిపోవడం కాదు, సుందరీకరణ ఉండాలి. మరి ఈ మన విశాఖపట్నానికి మరొక మరి పొటెన్షియాలిటీ ఏంటంటే టూరిజం. టూరిజం డెవలప్ చేసుకోగలిగితే ఎంతోమందికి ఉపాధి వస్తుంది. ఈరోజు కూడా మన మరి ఆంధ్ర రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు, విద్య లేదండి, ఉపాధి లేదు. మరి విద్య, ఉపాధి, మరి ఆరోగ్యం మూడు మరి ప్రధాన అంశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఉచిత విద్య, ప్రతి ఒక్కరికి కూడా ఉచిత వైద్యము, ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించుకోవాలి. అంటే మనము ఈ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకున్నా, చిన్న పరిశ్రమలు, భారీ పరిశ్రమలను అభివృద్ధి చేసుకున్నా, ఈ పోర్టులు మనం అభివృద్ధి చేసుకున్నా, ఎక్స్పోర్ట్ని మనము డెవలప్ చేసుకున్నా కూడా ఉపాధి కల్పిస్తూ ఉంటాం. అంటే ఉపాధి కల్పనకి ఒక ప్రణాళిక చేసుకోవాలి. ఈరోజు 5,000 మనం ఇస్తాము, 5,000 పాకెట్లు వేసుకుంటాం, కానీ 5,000 ఎందుకు వస్తుంది, ఎందుకు సరిపోతుంది? అంటే డబ్బులు పంచుకోవడం కాదు, మరి ఇది ఉండాలి, సంక్షేమం ఉండాలి, ఉపాధి ఉండాలి. మనము మన విద్య అని మామూలుగా ఉండడం కాదు, ఇది వరల్డ్ క్లాస్ విద్య ఉండాలి. ఈ విద్య కూడా స్కిల్డ్ విద్య ఉంటే కనుక మనం ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతాం. ఇవన్నీ కూడా చేయడానికి మరి ఒక విద్యావంతుడిగా మరి ఒక సాఫ్ట్వేర్ మరి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ చేసినాను కనుక ఆ యొక్క మరి విషయాలు మనం ఎలాగా IT రంగాన్ని, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మరి అలాగే పారిశ్రామిక రంగం, మన మరి మెడికల్ అయితే కానీ అన్ని రంగాల్లో మనం ముందుకు వెళ్ళడానికి నేను నా వంతుగా కృషి చేస్తానని, మరి నా పార్టీ తరఫున మరి ఆంధ్ర రాష్ట్రం ఏమేదో ముద్ర కూడా వచ్చిన పార్టీ కాదు, చాలా సిస్టమేటిక్గా ఉన్న పార్టీ, మరి అంబేద్కర్ ఆశయ సాధనకు వచ్చిన పార్టీ. నా పక్కన మరి మా ఆంధ్ర రాష్ట్ర మరి ప్రెసిడెంట్ గారు మరి రఘుఎల్ రెడ్డి గారు మరి మీ ముందుకు ఉన్నారు. అలాగే మా యొక్క ఆంధ్ర రాష్ట్ర మరి ప్రధాన కార్యదర్శి గారు వేల్పుల సత్యనారాయణ గారు ఉన్నారు. ఇది ఒక మతానికి ఒక కులానికి చెందింది పార్టీ కాదండి. మా పార్టీ పేరే ప్రజాబంధు. ప్రజాబంధు అంటే ప్రజలందరూ మా బంధువులని, అది ఎవరైనా కావచ్చు. మరి అందరి ప్రజల సంక్షేమం, అందరి యొక్క మరి ఉపాధి అవకాశాలు డెవలప్ చేసుకోవడం మీ ముందుకు వచ్చాను. ఒక ప్రణాళికాబద్ధంగా మీ ముందుకు వచ్చాను కనుక మీరు ఎంతోమందికి అవకాశం ఇచ్చారు, నాకు కూడా ఒక అవకాశం మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. మీకు సేవ చేసుకోవడానికి ఒక సామాన్యమైన మనిషినండి, ఒక రైతు కుటుంబంలో మరి వచ్చిన మనిషిని నేను, ఒక సామాన్య మీలో ఒకడిగా మరి మీ తమ్ముడిగా మీ అన్నగా మరి నేను ముందుకు వస్తూ ఉన్నాను. మరి ప్రజలు సామాన్య మనుషులు కూడా పార్లమెంట్కి వెళ్ళగలుగుతారు, మరి సామాన్య వ్యక్తులు కూడా మన గొంతు పార్లమెంట్లో మరి వినిపించగలుగుతారు అనేది మరి మీరు నేను చెప్తా ఉన్నాను. మీ పక్షంగా నేను పోరాడతానని, మన యొక్క విశాఖపట్నాన్ని సుందరమైన నగరంగా, ఉపాధి ఉండే నగరంగా, మరి ఎంతో ఆరోగ్యము మరి ఉండే నగరంగా చాలా బాగా మనం దీన్ని డెవలప్ చేసుకుంటామని మీకు మాట ఇస్తూ మందరి పార్టీ తరఫున నేను మీ ముందుకు వచ్చాను. మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు ఓఫీర్ గారికి, మీ అందరికీ కూడా ప్రియమిత్రులు, మీ అందరికీ కూడా మరొకసారి జై భీములు.
విజయభాస్కర్ నాయకత్వం, విజయభాస్కర్ నాయకత్వం, విజయభాస్కర్ నాయకత్వం. బోర గుర్తుకే, బోర గుర్తుకే, బోర గుర్తుకే. జయ రంజితన్న, జయ రంజితన్న, జయ రంజితన్న.